ప్రకాశం జిల్లా దొనకొండ మండలంపై ముంతా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు ఉధృతంగా ప్రవహించి రహదారులు దెబ్బతిన్నాయి. దొనకొండ మండలంలో 5 ప్రాంతాల్లో ఇంటి గోడలు, 2 పూరి గుడిసెలు కూలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. తెలపాడు ప్రధాన రహదారి మూసి నది వద్ద, అలాగే చందవరం బెల్లంపల్లి మార్గం మరియు కొచ్చెర్లకోట తోకపల్లి రహదారులు గుండ్లకమ్మ వద్ద నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో అధికారులు వెంటనే స్పందించి వాహన రాకపోకలను నిలిపివేశారు. సంగాపురం, పాదాపురం, ఒబ్బాపురం గ్రామాల్లో కొన్ని గృహాలు వర్షానికి దెబ్బతిన్నాయి. ఒకటి మిట్టమిద్దె, 2 రేకుల షెడ్డులు, 2 పూరి గుడిసెలు పాక్షికంగా కూలిపోయాయి. ప్రజలు తక్షణమే బయటకు వచ్చి ప్రమాదం తప్పించుకున్నారు. ఇక గుడిపాడు ఎస్సీ కాలనీలో సంవత్సరాలుగా ఉన్న డ్రైనేజీ సమస్య వర్షాల కారణంగా మరింత తీవ్రమైంది. వర్షపు నీరు రోడ్ల మీదుగా ఇళ్లలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ విషయం Uday news channel reporter Shyam Donakonda దృష్టికి తీసుకురాగానే ఆయన సమాచారం మేరకు అధికారులు వెంటనే స్పందించారు. సర్పంచ్ ఆధ్వర్యంలో జేసీబీ సహాయంతో డ్రైనేజీ మార్గాన్ని సరిచేసి నీటి ప్రవాహం సమస్యగా జరిగేలా చర్యలు చేపట్టారు. దీంతో గ్రామస్తులు ఉదయ్ న్యూస్ మరియు శ్యామ్ దొనకొండకు కృతజ్ఞతలు తెలిపారు. దొనకొండ పట్టణంలోని పెద్ద బజార్ నుండి బస్టాండ్ వైపు వెళ్లి రైల్వే వంతెన క్రింద కూడా భారీగా వర్షపు నీరు నిల్వ ఉండటంతో 2 రోజుల పాటు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బ్రిడ్జి క్రింద నీరు తొలగించేందుకు తగు మార్గాలు లేకపోవడం వలన రాకపోకలు దాదాపుగా నిలిచిపోయాయి. ఈ సందర్భంగా దొనకొండ తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ మట్టి మిద్దెలు, పూరి గుడిసెలు కూలిన వారికి తక్షణమే పునరావాసం కల్పిస్తున్నాం. కొచ్చెర్లకోట, చందవరం, వెల్లంపల్లి, తెల్లపాడు ప్రాంతాల్లో అధికారులు నియమించబడి రహదారుల వద్ద కంట్రోల్ చర్యలు చేపడుతున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నామని తెలిపారు.
దొనకొండ మండల ప్రజానీకానికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల దొనకొండ నుంచి తోకపల్లి పోయే రోడ్లో గుండ్లకమ్మ చప్టా వద్ద చప్టా మీద 15 అడుగుల నీరు ప్రవహిస్తుంది. నీటి ఉధృతి కూడా చాలా ఎక్కువగా ఉన్నందువలన రాకపోకలను నిలిపివేయడం జరిగింది. ఇది గమనించి కొచ్చెర్లకోట ప్రజలు, తోకపల్లి గ్రామ ప్రజలు కూడా చప్టా వద్దకు రాకుండా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాము. ఇంకొక చోట చందవరం నుంచి వెల్లంపల్లి వెళ్ళే రోడ్డులో కూడా ఆ చప్టా మీద కూడా 4 అడుగుల నీరు ఉధృతంగా ప్రవహిస్తున్నందువల్ల అక్కడ కూడా రాకపోకలు నిలిపివేయడం జరిగింది. తర్వాత వచ్చేసి తెల్లపాడు మునగపాడు మధ్యలో ఉన్న మూసి కూడా 4 అడుగుల పైన చప్టా మీద ప్రవహిస్తుంది కాబట్టి అక్కడ కూడా జనాల రాకపోకలను, వాహన రాకపోకలను నిలిపివేయడం జరిగింది. చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఈ విషయాన్ని గమనించి ఆ చప్టా వద్దకు పోకుండా ఉండవలసిందిగా కోరడమైనది. ఈ తుఫాను వల్ల దొనకొండ మండలంలో 5 ఇండ్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. అందులో 2 రేకుల షెడ్లు, 2 గుడిసెలు, ఒక మట్టి మిద్దె, ఒకవైపు గోడలు పడిపోయినందువల్ల ప్రభుత్వానికి అది మేము తెలియజేయడం జరిగింది.
ఇంకా ఈ పంట నష్టం కూడా అగ్రికల్చర్ అసిస్టెంట్స్, ఎంఏఓలు పరిశీలిస్తున్నారు. ఆ విషయాలన్నీ తర్వాత వెల్లడి చేయడం జరుగుతుంది. కనుక మండల ప్రజలందరూ మళ్ళీ రాత్రికి వర్షం కురిసే అవకాశం ఉన్నందువలన ఆ మట్టి మిద్దెల్లో ఉన్న వాళ్ళందరూ సురక్షితమైన ఇళ్లలోకి వెళ్ళవలసిందిగా అభ్యర్థిస్తున్నాము. నీటి కుంటల దగ్గరికి కూడా ఈ పిల్లల్ని ఎవరిని పంపించకుండా తల్లిదండ్రులు తగిన జాగ్రత్త వహించవలసిందిగా కోరుచున్నాము. ఈ భారీ తుఫాను వల్ల ఎటువంటి నష్టం జరగకుండా అందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ విరమిస్తున్నాను. Thank you very much.